The morning routine with my baby. Agastya morning నవ్వుతూనే లేస్తాడు, ఏడవడు, ఇలా హ్యాపీ స్మైల్ ఫేస్ తోటి. అండ్ అగస్త్యకి మార్నింగ్ పూట ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉంటాయి, సో మనమే ప్యాంపర్ చేయాలి. తర్వాత వాటర్ తాగిపిచ్చేస్తా. అండ్ హెయిర్కి ఇలా మంచిగా ఆయిల్ మసాజ్ చేసి కోమ్ చేసేసి ఒక పోనీ అయితే వేసేస్తా. అండ్ నెక్స్ట్ ఏమో వీడికి విటమిన్ డి త్రీ, ఇది కంపల్సరీ డైలీ డ్రాప్స్ వేసేసిన తర్వాత బయట తీసుకువెళ్ళి బాల్కనీ నుంచి కొంచెం వ్యూ అయితే చూపిస్తా, అంటే ఫ్రెష్ ఉంటుంది మైండ్ అని. అగస్త్యకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేలోపు ఒక అంజూర్ అయితే ఇస్తా. వీడికి డేలో సరిపోయన్ని వాటర్ని అయితే వేడి చేసుకొని పక్కన పెట్టేసుకుంటా, ఎందుకంటే డే మొత్తంలో ఇవే కాచి చల్లార్చిన వాటర్ని తాగిపిస్తా. తర్వాత వీడికి సార్లెక్ని ప్రిపేర్ చేస్తున్నా. ఇది హోమ్ మేడ్ సార్లెక్, కావాలంటే మీరు నా వీడియోస్లో చెక్ చేయొచ్చు. బేబీస్కి సార్లెక్ ఇలా ప్లెయిన్గానే పెట్టొచ్చు, లేదంటే ఏదైనా ఫ్రూట్ ప్యూరీ యాడ్ చేసి పెట్టొచ్చు. నేనైతే ఈరోజు ప్లెయిన్గానే పెడుతున్నా. తర్వాత మనం వేడి చేసిన వాటర్ ఇలా చల్లారాక బాటిల్లో పోసేసుకుంటా. అండ్ ఇంకో బాటిల్ కూడా ఫిల్ చేస్తా, చిన్న బాటిల్, దీంతోనే వీడికి తాగిస్తా. ఇది అయిపోయాక ఇందులో ఇంకా మళ్ళీ ఫిల్ చేస్తా. ఇలా ఫుడ్ కూడా తినిపించేసిన తర్వాత మా అగస్త్య అయితే మంచిగా ఆడుకుంటాడు, ఇట్లా ఫ్లాష్ కార్డ్స్తో లేకుంటే వాడి టాయ్స్తో. ఈ మా అగస్త్యతో నా మార్నింగ్ రొటీన్. అండ్ మీ మార్నింగ్ రొటీన్ మీ బేబీతో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. బాయ్.